ఐసీఏఆర్ ఎన్ఐఎస్ఏ శతాబ్ద ఉత్సవాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించారు. సెప్టెంబర్ ఇరవైన రాంచీలోని నామ్కోలో జరిగిన I C A R National Institute of Secretary Agriculture N I S A శతాబ్ద ఉత్సవాల్లో చైర్మన్ ద్రౌపది ముర్ము ప్రసంగించారు. సంస్థ వ్యవసాయానికి సంబంధించిన పరిశోధన మరియు అభివృద్ధి పనులను సమర్థవంతంగా నిర్వహిస్తుంది మరియు అటువంటి పరిశోధనలు అట్టడుగు స్థాయికి చేరుకునేలా చూస్తుంది. దేశంలో లక్ష్య ఉత్పత్తి పెంచడంలో ఐసీఏఆర్ ఎన్ఐసిఏ ప్రత్యేక కృషి చేస్తుంది. దేశ లక్ష లక్షల యాభై ఐదు శాతం జార్ఖండ్ ఉత్పత్తి చేస్తుంది. రైతుల ఆదాయాన్ని పెంచేందుకు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు ప్రోత్సహించాలి రాష్ట్రపతి ఉద్ఘాటించారు మరియు ద్వితీయ వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పించాలని శాస్త్రవేత్తలకు సూచించారు. ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ముర్ము మాట్లాడుతూ రైతులు వ్యర్థ పదార్థాలు ఉపయోగించడం వల్ల వారు ఆర్థికంగా బలోపేతం అవుతారని అన్నారు. లాక్ అనేది చిన్న కీటకాలను సవరించి సహజమైన రెసిన్. దీనిని లాక్ కీటకాలు కార్య లాక్ అని పిలుస్తారు. ఇది ప్రధానంగా ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో చెట్లపై కనిపిస్తాయి. బొమ్మలు, ఆభరణాలు, ఎలక్ట్రానిక్ ఇన్సులేటింగ్ పదార్థాలు, వార్నిష్, పోలిష్, లిథోగ్రాఫిక్ ఇంక్స్, పాలిక్ సీలింగ్ మైనములు మొదలైన వాటి తయారీలో లాక్ని ఉపయోగిస్తారు.